Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ ఎలిమినేషన్ అయిన తర్వాత బిగ్ బాస్ బజ్ ఇంటర్లో పాల్గొంటారనే విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే ఇంక బిగ్ బాస్ సీజన్ నైన్లో ఎలిమినేషన్లో భాగంగా దువ్వాడ మాధురి ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుంచి అఫీషియల్గా వచ్చింది. ఇంకా ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా బిగ్ బాస్ బజ్ ఇంటర్లో పాల్గొంటారు. ఇంకా ఇందులో భాగంగా దువ్వాడ మాధురికి బిగ్ బాస్ బజ్ ఇంటర్కి ఆహ్వానించిన శివాజీ గారు తనదైన స్టైల్లో ప్రశ్నల వర్షం కురిపించారని చెప్పాలి. ముందుగా మాధురి గారికి మీరు ఎలిమినేట్ అవుతారని ఎక్స్పెక్ట్ చేశారా అని అడిగితే, నేను ఎప్పుడో ఎక్స్పెక్ట్ చేశాను. లాస్ట్ వీక్ ఎవరైతే అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య వెళ్ళినప్పుడు కూడా నేను చెప్పాను, నెక్స్ట్ వీక్ నేనే వచ్చేస్తాను అంటే. ఎందుకు అంత కాన్ఫిడెన్స్గా చెప్పారు అంటే, ఆల్రెడీ బయట నా కోసం ఎంతో నెగిటివ్గా ఉంది తెలిసి ఉండి కూడా నేను హౌస్ లోపలికి వెళ్ళాను. అలాంటిది హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఇంకెవరు నాకు ఓటు వేస్తారు అంటూ దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చింది శివాజీకి. సరే కానీ మాధురి గారు మీరు బాండ్స్ పెట్టుకొని అన్నారు, మరి తనుజతోని మీరు బాండ్స్ పెట్టుకున్నది ఏమిటి అంటే, నేను ఎవరితో కూడా బాండ్స్ పెట్టుకోలేదు, అక్కడ తను వచ్చి నాతో బాండ్స్ పెట్టుకొని ఉన్నది తప్ప కానీ నేను కావాలనేసి ఎవరితో బాండ్స్ పెట్టుకోను, వాళ్ళు ఉండేదాన్ని బట్టి నేను ఉంటాను అంటూ ఇక్కడ దిమ్మ తిరిగేలాగా ఆ జవాబు ఇచ్చింది మాధురి గారు శివాజీకి. అలాగే ఇంకా తనుజ కోసం నీ అభిప్రాయం ఏంటి అంటే, తనుజ చాలా తెలివైన అమ్మాయి, తెలివిగా మాట్లాడుతుంది, గొడవలు ఆడుతుంది, అప్పుడే కలిసిపోతుంది. తను చాలా నంగనంగ మాటలు ఆడుతూ తను అయితే చాలా తెలివిగా ఆడుతుంది. ఎందుకంటే తనలోని అయితే సేఫ్ గేమ్ ఆడుతుంది ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో. ఒక్కసారి గొడవ పెడితే మనం ఎవరితో ఇంకోసారి మాట్లాడడానికి అంత త్వరగా మాట్లాడము. అలాంటి తను చాలా త్వరగా మాట్లాడేస్తుంది అవతల వాళ్ళతోని, చాలా చాలా సేఫ్ గేమ్ ఆడుతుంది. టాస్క్లో కూడా ప్రతి ఒక్క సపోర్ట్కి తనకు ఉండాలి, సపోర్ట్ లేకపోతే తన టాస్క్కి ఆడలేదు. అలాంటిది ప్రతి దాంట్లో కూడా చాలా ఏడుస్తూ ఎలాగ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది, కావాలని సేఫ్ గేమ్ ఆడుతూ అలాగే ఎమోషనల్ అవుతుంది బిగ్ బాస్ హౌస్లో. ఈ సీజన్కి అయితే కళ్యాణ్ కోసం నీ అభిప్రాయం ఏంటంటే, కళ్యాణ్ చాలా బాగా ఆడతాడు. తను ఒక కామనర్స్గా వచ్చినా సరే బిగ్ బాస్ హౌస్లో తన గేమ్ అన్నది నేను చూశాను కదా. ఈ సీజన్కి విన్నర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ క్వాలిటీస్ కళ్యాణ్లోనే ఉంది. తను కళ్యాణ్ విన్నర్ అవుతే చాలా బాగుంటుంది బిగ్ బాస్ సీజన్ నైన్కి అంటూ కళ్యాణ్ కోసం అయితే చాలా గొప్పగా చెప్పుకుంటూ వచ్చేసింది ఇక్కడ మాధురి గారు.